అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రహ్మతిల్ లిల్ ఆలమీన్ సయ్యిదినా వ నబియ్యినా వ ఖాయిదినా ముహమ్మద్ వ అలా ఆలిహి వసహబిహి వమన్ వాలాహుం ఇలా యౌమిద్దీన్. ప్రేక్షకులారా, చైతన్య సుధాఝరి రమజాన్ అన్న ఈ కార్యక్రమంలోకి మీ అందరినీ ఇస్లామీయ పద్ధతిలో ఆహ్వానిస్తున్నాము. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నేటి మన అంశం నఫిల్ ఆరాధనలు. అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో ఈ విధంగా సెలవిస్తున్నాడు, అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం వమన్ తతవ్వఅ ఖైరన్ ఫహువ ఖైరుల్ లహ్. అభిమాన మిత్రులారా, దాసుడు చేసే కర్మల్లో అల్లాహ్కు మిక్కిలి ప్రీతికరమైన కర్మలు ఏదంటే విధుల నిర్వహణ. అతని మీద ఏ ఫర్ద్నైతే అల్లాహ్ సుబ్హానహు వతఆలా విధిగా వించాడు ఆ ఫరాయిద్లను తూచా తప్పకుండా అతను పాటించడం అల్లాహ్ సుబ్హానహు వతఆలాకు ఎంతో ఇష్టమైన యొక్క విషయం. విధుల నిర్వహణ అనంతరం వాటితోనే సరిపెట్టుకోకుండా ఎవరైతే నఫిల్ ఆరాధనలు కూడా చేస్తారో అలా ఆ నఫిల్ ఆరాధనలు చేస్తూ అల్లాహ్కు దగ్గరవ్వాలని ఎవరైతే ప్రయత్నిస్తాడో అలాంటి వారి గురించి అల్లాహ్ మాటగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేసిన విషయం ఏమిటంటే, అల్లాహ్ను రాజీపరుచుకోవాలని, ప్రసన్నుని చేసుకోవాలని ప్రయత్నిస్తూ ఉండే ఈ దాసుడు ఈ క్రమాన్ని ఇలానే కొనసాగిస్తూ ఉంటాడు. ఎంతవరకు అంటే చివరికి అల్లాహ్ సుబ్హానహు వతఆలా అతన్ని ప్రేమించడం ప్రారంభిస్తాడు. ఇక అల్లాహ్ అతన్ని ప్రేమించడం ప్రారంభించిన మీదట అతను చూసే నేత్రమైపోతాడు, అతను వినే చెవి అయిపోతాడు, అతను పట్టుకునే చెయ్యి అయిపోతాడు, అతను నడిచే కాలైపోతాడు. అంటే ఆ మహాద్భుత స్థితి ఎలా ఉంటుంది అంటే, అల్లాహ్ చూడమన్నదే అతను చూస్తాడు, అల్లాహ్ వినమన్నదే అతను వింటాడు, అల్లాహ్ అనమన్నదే అతను అంటాడు, అల్లాహ్ చెయ్యమన్నదే అతను చేస్తాడు, అల్లాహ్ నడవమన్న బాటనే అతను నడుస్తాడు. అంటే అల్లాహ్ ఆదేశానికి విరుద్ధంగా అతను అస్సలు అనేది నడుచుకోడు. అంతలా అల్లాహ్ సుబ్హానహు వతఆలా అతన్ని ఇష్టపడతాడు. కనుక ఫరాయిదుల అనంతరం, విధుల అనంతరం అనేది మనల్ని అల్లాహ్కు దగ్గర చేసే అత్యద్భుత సాధనం ఏంటంటే నఫిల్ ఆరాధనలు, ఐచ్ఛిక ఆరాధనలు. మరి అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనల్ని ప్రేమించాడనుకోండి. మరో హదీసులో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఒక దాసుణ్ణి ప్రేమించడం ప్రారంభిస్తే దైవదూతలకు నాయకులైన హజరత్ జిబ్రీల్ అలైహిస్సలాం వారిని పిలిపించి, ఓ జిబ్రీల్, నేను నా ఫలానా దాసుణ్ణి ప్రేమిస్తున్నాను, నువ్వు కూడా ప్రేమించు అంటాడు. అంతేకాదు, ఆకాశవాసుల్లోకెళ్ళి ప్రకటన గావించు, వారందరూ నా ఆ దాసుణ్ణి ప్రేమించాలని. అంతటితో సరిపెట్టుకోకు, భూలోకానికి కూడా వెళ్ళు, భూమిలో నివసించే చరచ చరాచరాలన్నిటి మధ్య ఈ ప్రకటన చెయ్యాలి, అవన్నీ నా ఈ దాసుణ్ణి ప్రేమించాలి. అలా భూ ఆకాశాల్లో ఈ ప్రకటన జరిగిన మీదట భూమి ఆకాశంలో ఉన్న అణు వణు ప్రతి ప్రాణి అల్లాహ్ ఆ దాసుణ్ణి ప్రేమించడం ప్రారంభించేస్తుంది అని మహనీయ మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. అభిమానం మిత్రులారా, మనం అల్లాహ్ను ప్రేమించడం ఇది కాదు గొప్ప. అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనల్ని ప్రేమించడం ఎంత గొప్పదో మీరు చూస్తున్నారు కదండి. ఎంత మహిమాన్వితమైన ప్రేమ అల్లాహ్ సుబ్హానహు వతఆలా ప్రేమ. విశ్వ జగత్తులోని చరాచరాలన్నీ మనల్ని ప్రేమిస్తున్నాయి అంటే, మనల్ని అభిమానిస్తున్నాయి అంటే, మనల్ని ఇష్టపడుతున్నాయి అంటే దానికి మించిన భాగ్యం అనేది ఇంకేమైనా కాగలదా సోదరులా? కనుక అల్లాహ్ ప్రేమకు మనల్ని పాత్రుల్ని చేసే యొక్క మార్గాల్లో నఫిల్ ఆరాధనలు కూడా ఒకటి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం రమజాన్కి సంబంధించిన ప్రార్థన గురించి తెలియజేస్తూ, మన్ కామ రమదాన ఈమానన్ వహ్తిసాబా గుఫిర లహు మా తఖద్దమ మిన్ దబి. ఎందుకంటే రమదాన్లో మనం ప్రత్యేకంగా చేసే తరావీహ్ నమాజ్ ఏదైతే ఉందో ఇది నఫిల్ ఆరాధన.
ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏమన్నారని, ఎవరైతే విశ్వాసముతోనూ పుణ్యఫలాపేక్షతోనూ రమజాను మాసంలో qiyam చేస్తారో, taraweeh నమాజ్ చదువుతారో, అల్లాహ్ సుబ్హానహు వతఆలా వారి గతం తాలూకు పాపాలన్నిటినీ అల్లాహ్ మన్నించేస్తాడు. సుబ్హానల్లాహ్. అల్లాహ్ సుబ్హానహు వతఆలా అన్న విన్న విషయాలు మంచిని గ్రహించి దానికి అనుగుణంగా నడుచుకునే సద్బుద్ధి సద్భాగ్యాన్ని మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్. జజాకుముల్లాహు ఖైరన్ వ ఆఖిరు దఅవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్.